Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి కాలభైరవుడి గుడి మరియు దండపాణి టెంపుల్ చూపిస్తానండి. నిన్న బయలుదేరాం కదా, మూడింటికి కలిపి ఆటో మాట్లాడుకున్నామని. కాలభైరవుడు, దండపాణి, మృత్యుంజయ టెంపుల్. ఫస్ట్ మృత్యుంజయ టెంపుల్కి తీసుకెళ్లారండి. ఇప్పుడు అక్కడి నుంచి కాలభైరవుడు గుడికి అయితే బయలుదేరాం. కాశీలో కాలభైరవుని దర్శనం చేసుకున్న తర్వాతే విశ్వనాథుని దర్శనానికి అయితే వెళ్తారండి. మేము నిన్న మొన్న చూపించిన వీడియోలో లాగా పొద్దున్నే మా కులదైవ అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత చింతామణి గణపతి దర్శనానికి వెళ్ళి ఆ తర్వాత భోజనం చేసి అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని ఈ మూడు గుళ్ళు కవర్ చేసుకున్నామండి. దండపాణి, మృత్యుంజయ, కాలభైరవ. ఆ తర్వాత విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళాం. ఈ ఒక్కరో క్లిప్ ఎందుకు చూపించానంటే ఆటోలో చాలా జర్కులు ఇస్తూ తీసుకెళ్ళిపోతారండి, చాలా ఇరుకు ఇరుకు సందులు. ఇదిగోండి ఇప్పుడు ఆటోని ఆ చివరి ఎక్కడో వదిలిపెట్టాడు. ఆ ఆర్చి లోపలికి వెళ్తే కానీ కాలభైరవుడి టెంపుల్కి, ఆ దండపాణి టెంపుల్కి వెళ్ళగలుగుతాము. అక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ అంత దూరం నడిచాలి. ఇప్పుడు అది బయట రోడ్డు అయితే అంత విశాలంగా ఉంది, లోపలికి వెళ్ళేటప్పటికి చూడండి ఆ రోడ్లు ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇది కాలభైరవుడి గుడి దగ్గర క్రౌడ్ అండి, విపరీతంగా ఉంటుంది లైను. దాదాపు 2-3 గంటలు పడుతుంది. ఇదిగో చూడండి, ఆ లైన్ క్యూ కోసం చూపిస్తున్నాను. గుడిలో సెల్ ఫోన్స్ అయితే ఫోటో తీయనియరు, అందుకని అక్కడ గోడ మీద పెయింట్ వేసి ఉన్నది. ఫస్ట్లోనే చూపించాను వీడియో స్టార్టింగ్లో. లోపల దేవుడు అట్లా ఉంటాడండి కాలభైరవుడు. ఆ మధ్య మధ్యలో పిలిచి బొట్లు పెడతామని చెప్తా ఉంటారు, పిలుస్తూ ఉంటారు మనకి. పిలిచి వాళ్ళే పెడతారు, మనల్ని పర్మిషన్ కూడా లేకుండా. ఇంక పెట్టించుకున్నందుకు ఎంతో కొంత వాళ్ళకి దక్షిణ ఇచ్చేయడమేనండి. ఇదిగోండి ఆ మధ్యలో బాబాలాగా అట్లా నిలబడి ఉంటారు, రోడ్డు పొడుగుతూ ఉంటారండి. ఇక్కడే కాదు, విశ్వేశ్వరుడు గుడికి వెళ్ళే దారిలో అయినా, అన్నపూర్ణాదేవి మరియు విశాలాక్షి గుడికి వెళ్ళే దారిలో కూడా. లోపల గుళ్ళోకి ఒకవైపు ఎంట్రీ అయితే ఎగ్జిట్ ఇంకో వైపు ఉంటుందండి. అటు పక్క నుంచి దండపాణి టెంపుల్ అని అడిగేసి వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళాక కూడా పూజారులు మధ్యలో దేవుడు ఉంటాడు, చుట్టూ గదులు గదుల్లాగా పూజారులు అందరూ కూర్చొని ఉంటారండి. వాళ్ళు నెమలి పింఛను తీసుకొని నెత్తి మీద అయ్యే మంత్రాలు చదువుతూ ఒంగోబెట్టి వీపు మీద కొడుతూ ఉంటారు. అట్లా కొట్టిన తర్వాత 100 ఇవ్వు 100 ఇవ్వు అని అడుగుతారండి, 100 రూపాయలు అడుగుతారు. కానీ మనం ఎంత ఇచ్చినా ఏమనరు, కంపల్సరీగా అయితే పిలుస్తారండి. ఇదిగోండి మళ్ళీ గోడ మీద చూపిస్తున్నాను చూడండి, లోపల కాలభైరవుని దర్శనం అలా ఉంటుంది. అందుకే స్లో మోషన్లో పెట్టి చూపించాండి దేవుడి కోసం. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి దండపాణి టెంపుల్కి వెళ్ళామండి. నుంచి నడుచుకుంటానే వెళ్ళిపోవచ్చండి దండపాణి టెంపుల్కి. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి అమ్మ వెళ్తుంది ముందుగా, తను ఆల్రెడీ 2 సార్లు వెళ్ళింది కాబట్టి తను దారి చూపిస్తుంది మనకి. ఇదిగోండి దండపాణి భైరవ అంట ఆయన. ఈ లోపల కూడా సెల్ ఫోన్ ఎలోడో లేదో అన్నట్టుగా తీసుకెళ్ళాము. తర్వాత కొంచెం పర్లేదు ఒక నిమిషం అయితే తీసుకోండి అన్నారు. ఇదిగోండి ఆయన దర్శనం. ఇప్పుడు ఆయన ఎట్లయితే వీపు మీద కొడతారో కాలభైరవుడి టెంపుల్లో కూడా అంతే అండి, అసలు లాగేస్తుంటారు, రండి రండమ్మ రండమ్మ అని చెప్పి ఆయన కొడుతూ ఉంటారు అట్లా. ఇక్కడన్నా ఈయన ఏం మంత్రాలు చదవలేదు, అక్కడైతే అది ఏందో చదువుతారు, ఏమో అర్థం కాదు మనకి, హిందీలో ఉంటాయి. చదివి 100 కింద డిమాండ్ చేస్తారండి అందులో అయితే అసలు. ఆ తర్వాత ఈ గుళ్ళో ప్రదక్షిణం చేసి యువతలకు వస్తే ఉజ్జయిని మహాకాళేశ్వర అంటండి, ఆయన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి దండపాణి టెంపుల్ వెనకాల నుంచి వస్తున్నాము, లోపల ఇట్లా ఉంటుంది. ఎక్కడికక్కడ ఫెన్సింగ్ ఉందండి, లోపల ఏమి టచ్ చేయనీయకుండా. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న ఆయన ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అంట. ఇదిగోండి ఈయన దర్శనం. మళ్ళీ ఇట్లా బయటకు వచ్చేసి ఈ రెండు ఒకే గుడి అంటే పక్క పక్కన రూముల్లాగా ప్రదక్షిణం చేస్తే ఇట్లా మహాకాళేశ్వర లోపల నుంచి బయటకు వచ్చేస్తారు. చాలా చిన్న గుడి అండి ఇది కూడా. ఇక్కడి నుంచి బయటకు వస్తున్నప్పుడు నవగ్రహ లింగేశ్వర్ అని చెప్పి ఇంకొక టెంపుల్ ఏదో కనిపించింది. అక్కడైతే ఫోటో ఇట్లా మార్కండేయుడిని రక్షిస్తున్న మహాదేవుని ఫోటో అయితే ఉన్నదండి. ఇదిగోండి నవగ్రహ లింగం అని ఉన్నది. ఆ గుడి లోపలైతే ఎవ్వరు లేరండి, ఎవరో ఒకళ్ళు ఇద్దరు వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నారు. సరే ఆ పేరు తెలుగులో ఉంది కదా, ఎవరినో చెప్తారేమో అని వెళ్ళాము. లోపలైతే ఎవరు కనిపించలేదు. ఇదిగోండి ఆ గుడి కూడా ఇట్లా ఒక క్లిప్ తీసుకున్న తలుపులు అయితే వేస్తున్నాయండి గర్భగుడి. లోపల ఈశ్వరుణ్ణి తలుపుల్లో నుంచి అందినంత వరకు క్యాప్చర్ చేశాను. ఈ మూడు టెంపుల్స్ దర్శనం అయిపోయిన తర్వాత విశ్వనాథుడి గుడి దగ్గర వదిలిపెట్టమన్నామండి. గేట్ నెంబర్ 4లో వదిలిపెట్టారు. ఇంకా విశ్వనాథుడిని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము ఆ రోజుకి.